పెద్దలు దళితరత్న అవార్డు గ్రహీత ఏపీ అధ్యక్షులు చెన్నకేశవరావు గారు కూడా వేదికపైకి రావాలి. జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ దుల్లాం శంకర్ గారు కూడా వేదికపైకి రావాలని కోరుతున్నాను. జాతీయ రాష్ట్ర ఉపాధ్యక్షులు, నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు కె వినోద్ కుమార్ గారు, వారు కూడా వేదికపైకి రావాలి. మన కార్యక్రమానికి మన పిలుపును మన్నించి ఇచ్చేసినటువంటి రాష్ట్ర బీజేపీ నాయకులు టి రాజశేఖర రెడ్డి గారు, వారు కూడా వేదికపైకి రావాలి. ఇక్కడ హైదరాబాద్ జిల్లా అధ్యక్షులు గుంటి విజయబాబు గారు, వారు కూడా వేదికపైకి రావాలి. అదే మాదిరిగా మన జాతీయ మహిళా అధ్యక్షురాలు శ్రీమతి బిఎస్ మీనా గారు, తమరు కూడా వేదికపైకి రావాలని కోరుతున్నాం. మరి ఈ కార్యక్రమానికి వివిధ జిల్లాల నుంచి జాతీయ, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రావడం జరిగింది. మన నిజామాబాద్ జిల్లా నుంచి కోశాధికారి ఎడ్ల ఆనంద్ గారు, కామారెడ్డి జిల్లా నాయకులు నాగేశ్వరరావు గారు, అబ్బయ్య గారు, జాతీయ మహిళా నాయకులు మంజుల గారు, హనుమంతరావు, కుర్మ మహేందర్, సంగారెడ్డి నాయకులు జంగయ్య, రాపాక అశోక్, మన రాష్ట్ర నాయకులు విజయరామ్ గారు, పటాన్చెరు నుండి డి అరుణ వారి బృందం, ఎల్లం కుమార్, హైదరాబాద్ జిల్లా మహిళా అధ్యక్షురాలు కత్తి ప్రవీణ, ప్రధాన కార్యదర్శి మోతెల కవిత, రాణి, సి సత్యనారాయణ, కోమల, అపర్ణ, జయలక్ష్మి, సుజాత, విజయ, సంగం మహేష్, జనగాం జిల్లా అధ్యక్షులు బక్కి కొమరయ్య గారు, యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షులు పెద్దల కుమార్, థామస్, ఇంకా చాలామంది నాయకులు రావడం జరిగింది. వారందరూ కూడా నేను పేరు పేరున స్వాగతం పలుకుతున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు చాలా బాధాకరమైన రోజు. ఎందుకంటే ఇలాంటి సందర్భం వస్తుందని మనం ఎవరు కూడా ఊహించలేదు. మన సంఘం కోసం, జాతి కోసం జిల్లాల వ్యాప్తంగా ఎంతో కృషి చేసినటువంటి పెద్దలు ముత్తన్న గారు మన మధ్యన లేరు. వారు గత ఒక 3 నెలల కాలం నుంచి చికిత్స పొందుతూ మరి మరణించడం జరిగింది. అయితే ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందే విషయం కానీ ఈ విషయాలు మనకు ఎవరు వారి కుటుంబ సభ్యులు తెలపలేదు. తెలిపినట్టయితే పోయి కొంచెం చూస్తే కొంచెం ధైర్యం ఆయనకు వస్తుండే. చనిపోయిన రోజే ఒక గంట లోపల మనకు మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఆ మెసేజ్ మీకు అందరికీ కూడా నేను ఫార్వర్డ్ చేశాను, చాలా గ్రూపాల్లో పెట్టాను. చాలామంది అంతిమ యాత్రలో పాల్గొని నివాళులర్పించడం జరిగింది.
అయితే ఆయన స్మరించుకుంటూ ఒక సంస్మరణ సభను మరి 2 రోజుల తర్వాతనే మన జాతీయ ముఖ్య ప్రధాన కార్యదర్శి చేద్దామని చెప్పేసి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. సరే అని చెప్పేసి ఈ రోజును 10 రోజుల కిందనే అనుకున్నాం ఈరోజు చేయాలి 4 తారీఖు అని. ఎందుకంటే ఇంకా 2 రోజులు అయితే గణేష్ ఫెస్టివల్ వస్తుంది, దానివల్ల చాలామంది రాలేకపోతారు అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఈరోజు పెట్టుకోవడం జరిగింది. మరి ఏది ఏమైనప్పటికీ ఆయన మన మధ్యలో లేనప్పటికీ ఆయన మధుర స్మృతులు మనతోనే ఉంటాయి. ఆయన ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత మనందరిపైన ఉంది. మరి ఈరోజు ఆయన స్మరించుకుంటూ ఒక నివాళుల సభను ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది, సంస్మరణ సభను. మరి ఆయన పెద్దలు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసిన తర్వాత మనం కార్యక్రమంలోకి వెళ్దాం. మరి జాతీయ అధ్యక్షులు, ముఖ్య ప్రధాన కార్యదర్శి
జోహార్ ముత్తన్న.
జోహార్ ముత్తన్న గారికి, జోహార్ ముత్తన్న గారికి. నాకు రాములన్న 22 సంవత్సరాలుగా పరిచయం. ఆయన బీజేపీలో ఉన్నప్పటి నుంచి, దళిత మోర్చా రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి కూడా నాకు పరిచయం. మా ప్రాంతంలో ఈశ్వరాజు, సురేష్ వీళ్ళందరూ ఉంటారు. వాళ్ళతో పాటు అనేక సందర్భాల్లో అన్నగారి దగ్గర తిరిగాను. ఎస్సీ కమిషన్ సభ్యులు అయిన తర్వాత కూడా ఆయనతో కలిసి ఎన్నో సమావేశాల్లో, ఎన్నో ఇష్యూస్లో పాల్గొనడం జరిగింది. మరి ఈనాడు ముత్తన్న గారి సంతాప సభకు ఇచ్చేసినందుకు ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి నేను ఈ సంఘంలో 92లో జాయిన్ కావడం జరిగింది. ఎప్పుడైతే కాలేజ్ అయిపోయిందో, కాలేజ్ అయిపోగానే సంఘంలో జాయిన్ అయ్యాను. అయిన తర్వాత ముత్తన్న గారే నన్ను చాలా ప్రోత్సహించారు. మొదట నన్ను సికింద్రాబాద్ మా కాలనీ కమిటీకి కోశాధికారిగా, అధ్యక్షుడిగా, సికింద్రాబాద్ మండల అధ్యక్షుడిగా, రకరకాలుగా అనేక రకాల పోస్టులను నేను పనిచేయడం జరిగింది. ప్రతి కార్యక్రమం వెనుక మరి ముత్తన్న గారు, తమ్ముడు నువ్వు చేయి, నేను ఉన్నాను, మనం ఈ కార్యక్రమం చేద్దాం, ఆ కార్యక్రమం చేద్దామని ఒక నమ్మకంతో అప్పచెప్పేవాడు. అంతకంటే ఎక్కువ నమ్మకంతో, క్రమశిక్షణతో నేను ఆ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో దిగ్విజయం చేసేవాడిని. అనేక కార్యక్రమాలు మేమిద్దరం కలిసి చేయడం జరిగింది. ఏపీలో కానీ, తెలంగాణలో కానీ అనేక జిల్లాలు మేమిద్దరం కలిసి తిరగడం జరిగింది. రాజుభాయ్ ఉన్నాడు ఇప్పుడు, ఆయన రథసారథి కడవజం ఆయన రాజుభాయ్, ఆయన ముత్తన్నకు రథసారథి డ్రైవర్గా, నేను థామస్, మన థామస్ ఆనంద్ బాబు రాలేదు ఇవాళ, ఆయన, మన గంగం శివశంకర్, ఇలా మేమందరూ కూడా కలిసి అనేక జిల్లాలు ఆయనతో పాటు సమావేశాలు రెండు రెండు రోజులు, మూడు మూడు రోజులు వెళ్ళి రావడం జరిగింది. అనేక జనరల్ బాడీ మీటింగ్లను నిర్వహించడం జరిగింది. ఆయనతో సుదీర్ఘకాలం ఆయన జీవితకాలంలో ప్రయాణం చేసినామంటే అది నేనే అని చెప్పొచ్చు. నేను చెప్పుకుంటాను ధైర్యంగా. ఆయనకు ఒక కొడుకు కంటే ఎక్కువ నేను సేవ చేశాను. వాళ్ళ సొంత కొడుకు కంటే కూడా ఎక్కువ సేవ చేశాను. సిటీ నుంచి ఆయన 22 కిలోమీటర్ల దూరంలో ఉంటాడు. ఒక 30కి పైగా సందర్భాల్లో ఈ భవన్ నుంచి ఇంటికాడ దింపేసి వచ్చిన క్షణాలు ఉన్నాయి. లేట్ అవుతుండే ఒక్కో దగ్గర. పెద్ద మనిషి నేను ఏం అనకపోయేవాడిని కాదు. నాకు అప్పట్లో కారు లేదు, బైక్ ఉండేది. ఆ బైక్ మీదనే, అంటే 11 వరకు బస్సులు ఉంటాయి, తర్వాత బస్సులు ఉండయి, పోవడం కష్టమవుతుంది కదా అని చెప్పేసి శ్రమ తీసుకొని పోయి దించేసి రావడం జరుగుతుంది. అనేక కుటుంబ సమస్యలు కానీ, సంఘం సమస్యలు కానీ, అనేక సందర్భాల్లో ఆయనకి ఎప్పుడు నేను వెంటనే ఉన్నాను. అంటే సంఘంలో ఒక వ్యక్తి సంఘపరంగా ఒక రకంగా, వ్యక్తిగతంగా ఇంకో రకంగా, రెండు మూడు కోణాలు ఉంటాయి ఒక వ్యక్తిలో. ఆయనకి ఏ ఆపదున్నా, ఏ కష్టమున్నా, ఏ సుఖమున్నా నేను నిలబడ్డాను అండగా. ఎప్పుడు కూడా ఆయన నమ్మకాన్ని నేను అపనమ్మకం చేయలేదు. మరి సంఘం ద్వారా, సంఘంలో పనిచేస్తూ ఆయన ద్వారా ఎన్నో మంచి విషయాలను నేర్చుకోవడం జరిగింది. ఆయన దిశానిర్దేశం చేస్తుండే కొన్ని కొన్ని విషయాలు, ఇది ఇట్లా చేయాలి, ఇది ఇట్లా మనం మీటింగ్ ఆర్గనైజ్ చేయాలి, ముఖ్యంగా బైలాస్ మనం ఫాలో కావాలి. ఏ కార్యక్రమం అయినా సరే సంఘంలో మనం బైలాస్ ఫాలో అయితే మాత్రమే మనకే ఇబ్బంది ఉండదు అని చెప్పేవారు. ఆయన సూచించిన మార్గాన్ని తూచా తప్పకుండా మరి పాటించి అనేక అనేక కార్యక్రమాలను మేము విజయవంతం చేయడం జరిగింది. ఈనాడు Scheduled Caste Rights Protection Society సజీవంగా ఉంది. తెలంగాణలో మొదలైనటువంటి ఈ సంఘం ఈనాడు ఆంధ్రాతో పాటు దేశవ్యాప్తంగా విస్తరించింది. మరి ఎంతో మందికి అండగా నిలుస్తుంది, ఎంతో మంది కన్నీళ్లు తుడుస్తుందంటే మరి దాంట్లో ముత్తన్న చేసినటువంటి కృషి చాలా గొప్పదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆయన కోసం మేము ఎంత చెప్పుకున్నా కానీ తక్కువ. మేము అసలు ముత్తన్న గారు నేను వారంలో మహా అంటే 1-2 రోజులు కలవకుండా ఉండేవాడిని. వేరే వేరే పనులు ఉండే. మ్యాక్సిమం ఇక్కడే ఆయన ఆ రూమ్లో కూర్చుంటుండే, నేను ఈ రూమ్లో కూర్చుంటుండే. సాయంత్రం కాగానే మళ్ళీ వెళ్ళి బస్ స్టాండ్లో దించేస్తుంటే లేట్ అయితే ఇంటి దాకా వెళ్ళి వస్తుండే. ఆయన కూడా ఎప్పుడు కూడా ఆబ్సెంట్ కాకపోతుండే పాపం. ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం చేసుకొని బయలుదేరి భవన్కు రావాలి, భవన్లో కూర్చోవాలి. మళ్ళీ సాయంత్రం 9, 9:30కి తమ్మి వెళ్దామా అంటుండే. నేను రాకపోయినా కాల్ చేస్తుండే, తమ్మి ఎక్కడున్నావు రా భవన్కి, మనం వెళ్ళాలి కదా అని. అట్లా మరి సంఘాన్ని పూర్తిగా నమ్ముకొని మన బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం ఆయన జీవితాన్ని త్యాగం చేసి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది.
ఆయన మన మధ్య లేకపోయినప్పటికీ ఆయన జ్ఞాపకాలు, ఆయన మధుర స్మృతులు మన వెంటనే ఉంటాయి. మనం ఏ వ్యక్తి కానీ అతను ఎలాంటి వాడు అన్నది కాదు, సంఘపరంగా ఎలాంటి కార్యక్రమాలు చేశాడు, సంఘానికి ఎంత సేవ చేశాడు, ఒక సంఘాన్ని నడిపించడంలో ఎలాంటి దృక్కోణం ఉంది, ఎలాంటి కార్యాచరణ ఉంది, దాన్ని మనం గ్రహించవలసిన అవసరం ఉంది.
ఇబ్బందులు ఉంటే అది కూడా చెప్పాలి.
చాలా ఇబ్బందులు ఉంటాయి. ఒక సంఘ నాయకుడు కానీ ఒక రాజకీయ నాయకుడు కానీ ప్రజల కోసం పనిచేస్తే ఆయన వ్యక్తిగత జీవితం మొత్తం జీరో ఉంటుంది. కుటుంబ పరంగా కానీ సంసార పరంగా కానీ ఇంట్లో పిల్లలకు, భార్యకు ఎవరికి టైం ఇవ్వలేని పరిస్థితి. ఇలా ఇదే మాదిరిగా గద్దరన్న సంతాప సభ పెట్టుకున్నప్పుడు వాళ్ళ కుటుంబీకులు వచ్చేసి గద్దరన్న ఎప్పుడు మా వెంబడి ఉండేవాడు కాదని చెప్పుకొచ్చారు. పిల్లలు డెలివరీ అయినప్పుడు కానీ, పిల్లల్ని స్కూల్లో వేసినప్పుడు కానీ అనేక సందర్భాల్లో ఇంటి వాళ్ళకి సమయం ఇవ్వడం అనేది తక్కువగా ఉంటుంది. మరి ఎవరు ఆత్మీయులు అంటే మనలాంటి వాళ్ళే. ఇలా మనము ఎవరి కోసం పనిచేస్తున్నామో, ఎవరు మన వెంబడుతున్నారో వాళ్ళే మన సహచరులు, ఆత్మీయులు. సంఘంలో పనిచేసే ప్రజలకు, సంఘ సేవకులకు అదే ఉంటుంది. ఎవరు ఎక్కడ ఏ కష్టం వచ్చినా ఏది వచ్చినా కానీ వాళ్ళ కన్నీళ్ళు తుడవాలనే తాపత్రయం ఉంటుంది. తద్వారా కుటుంబానికి ఏం చేయలేనటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ముత్తన్న సంఘంలో పనిచేస్తూ కూడా ఆయన ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేసేవాడు. అప్పట్లో ఉమ్మడి రాష్ట్రం ఉండే ఏపీ టెండర్స్ డిపార్ట్మెంట్లో ఆయన పనిచేశాడు. బూర్ల రామకృష్ణ భవన్లో సూపరింటెండెంట్గా రిటైర్మెంట్ అయ్యాడు. మరి చాలామంది ప్రభుత్వ ఉద్యోగుల్లో ఉద్యోగం చేసేటప్పుడు కొన్ని రిమార్క్స్ ఉంటాయి వాళ్ళకి, సస్పెన్షన్స్ కానీ, ఏసీబీ రైడ్స్ కానీ, ఇంకా రకరకాలుగా కొన్ని రకాల ఇబ్బందులు పెడుతుంటారు. మనం చేసినా చేయకపోయినా ఆ ప్రభుత్వ పరంగా కొన్ని ఇబ్బందులు పెడుతుంటారు ఉన్నతాధికారులు. ముఖ్యంగా ఇప్పుడు ఇందాక అన్న చెప్పాడు, మన వర్గాలకి ఇవన్నీ తప్పవు. అలాంటి ఎలాంటి దానికి ఆయన స్థానం ఇవ్వలేదు, ఎలాంటి చిక్కుల్లో కూడా ఆయన పడలేదు. అంటే తన ఉన్నత ఉద్యోగులకు కానీ కింది ఉద్యోగులకు కానీ అలాంటి అవకాశం ఆయన ఇవ్వలేదు. అంటే ఆయన ఏ విధంగా పనిచేసినట్లుంటుంది అంటే చాలా డిసిప్లిన్గా, ఒక క్రమశిక్షణతో సరైన సమయానికి డ్యూటీ రావడము, అవినీతికి పాల్పడకపోవడము, డిసిప్లిన్గా పనిచేయడం అనేది ఆయన రక్షించింది. ఆయన ఎలాంటి దీనికి తావీయలేదు. ఆయన రిటైర్మెంట్ అయ్యాడు 2006లోనో 7లోనో. ఆయన రిటైర్మెంట్ అయితే పెద్దమ్మ గుడి దగ్గర 2 యాటల్ని కోడి కోసి నేను ఆయన రిటైర్మెంట్ ఫంక్షన్ చేశాను. ఒక్కనే ఖర్చు మొత్తం పెట్టుకున్నాను పెద్దమ్మ గుడి దగ్గర. మన సీనియర్స్ తెలుసు, జగన్నాథం ఉండే ఆ రోజు, జగన్నాథం తెలుసు, అప్పుడు పనిచేసిన వాళ్ళందరికీ సుమారు ఒక 100 మందిని పిలిచి అక్కడ ఫంక్షన్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. అంటే ఆయన పట్ల ఉన్నటువంటి ఒక ప్రేమ, ఆయన దగ్గర నేను ఎప్పుడు ఎలాంటి డబ్బులు కానీ మిగతా ఎలాంటిది కానీ ఆశించలేదు. మా ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి ఒక ప్రేమ బంధం, అనురాగం ద్వారా మరి ఎన్నో కార్యక్రమాలు చేశాం. ఎంతోమంది ఎన్నో రకాలుగా అవాంతరాలను సృష్టించడానికి ప్రయత్నం చేశారు. ఆయనకు నా మీద ఉన్న నమ్మకం, నాకు ఆయన మీద ఉన్న ప్రేమ, అది ఎప్పుడు కూడా విడిపోలేదు. అయితే సొసైటీలో కొందరి వ్యక్తులను అంటే రీసెంట్గా, అది ఎప్పుడంటే 2014 తర్వాత ఉమ్మడి రాష్ట్రము విడిపోయిన తర్వాత కొందరిని తీసుకుంటా అంటే నేను ఈ సందర్భంగా వారి పేర్లు చెప్పా, నేను వద్దని చెప్పిన. అంటే సంఘాలలో పనిచేసే వాళ్ళు కొందరు ఎలా ఉంటారంటే సమస్యలు సృష్టిస్తుంటారు. ఇప్పుడు మంచిగా ఉన్న వాతావరణంలో కూడా నీ మీద నాకు, నా మీద నీకు ఏదో ఏదో చెప్పేసి ఆ వాతావరణాన్ని, ఇద్దరి వ్యక్తుల మధ్యలో ఉన్నటువంటి స్నేహాన్ని ఖరాబ్ చేసే వ్యక్తులు ఉంటారు. అంటే వైరాన్ని సృష్టించి ఎప్పుడు ఏదో వాళ్ళు ఇట్లయితే వాళ్ళు చూసి ఆనందపడుతుంటారు అంతే. అలా చాలామంది తీసుకుంటా అంటే వద్దన్న నేను. అన్న గతంలో ఇక్కడ జనరల్ బాడీ మీటింగ్ అయితే కింద వచ్చి ముత్తన్న డౌన్ డౌన్, ముత్తన్న ముర్దాబాద్ అని చెప్పేసి తాగేసి వచ్చి పొద్దున 11 గంటలకు గొడవలు చేసే పరిస్థితి వచ్చింది. ఇప్పుడున్న వాళ్ళకి చాలామంది తెలియదు. 2002లో నేను థామస్ ఇద్దరమే, ఆయన అక్కడ నేను ఇక్కడ నిలబడి ఒక్కొని మీదకి ఎక్కనీయలేదు. అందరికి వదిలేసినాం. పైకి వస్తుంటే మాకు చెప్పిండు, తమ్మి నువ్వు అక్కడ నువ్వు ఇక్కడ ఉండు, ఎవరిని పైకి రానియద్దు, ఎవరిని పైకి రానియద్దు. సాఫీగా మీటింగ్ జరిగిపోయింది. అప్పుడు రెండుగా విడిపోయింది. నేను వాళ్ళ పేర్లు చెప్పాను, రెండుగా విడిపోయింది అప్పుడు కూడా సంఘం. వాళ్ళు అదే స్లోగన్లు ఇచ్చుకుంటూ బయటికి పోయారు. ఇక తర్వాత ముత్తన్నకు మెయిన్ బలమూరు, నిజామాబాద్, వరంగల్, సంగారెడ్డి, పటాన్చెరు వాళ్ళు మొత్తం డీసీఎంలు మొత్తం లారీ లారీలు వస్తుండే నిజామాబాద్ నుంచి, పడకల నుంచి కానీ, జక్రాన్పల్లి నుంచి కానీ, నిజామాబాద్ నుంచి కానీ. నిజామాబాద్లో ఒక బలమైన శక్తిగా తయారు చేసిండు సొసైటీని అంటే ముత్తన్న. గ్రామీణ ప్రాంతాల్లో ఆయన పనిచేసేటువంటి ప్రాంతాల్లో కూడా అన్ని ప్రాంతాల్లో మన వాళ్ళను, మన టీంను, మన సైనికులను, కార్యకర్తలను తయారు చేసిండు. దానివల్ల ఎంతో మంది ఆయన మీద అభిమానంతో వచ్చేవాళ్ళు. వాళ్ళు పారిపోయారు. కాబట్టి మేమిద్దరమే అప్పుడు ఆపినాము, ఎవరు పైకి రాకుండా గొడవ రాకుండా. వీళ్ళు వచ్చేసారు అప్పటికి. ఇక చూసి పారిపోయి బయట పోయి ఈడికెంచాడు దాకా వాళ్ళ వర్గం మేము ఇట్లా ఇట్లా అనుకుంటూ పోయారు. అంటే ప్రతి దాంట్లో కూడా డేరుగా నిలబడ్డాం ముత్తన్న నెంబర్, ఎక్కడ కూడా వెనక పోలేదు. ఆ మాదిరిగా ఆయనతో కలిసి మేము చేసినటువంటి సేవలు మరవలేనివి. మేము జీవితంలో నిద్రలో కూడా మర్చిపోము. అంతా మేము సమయాన్ని పంచుకున్నాం, కష్టాన్ని, సుఖాన్ని, సంఘ జీవితాన్ని పంచుకున్నాం. మరి కళ్ళకు నీళ్ళు వస్తాయి అవన్నీ గుర్తు చేసుకుంటే. ఎందుకంటే అది ఎమ్మడుండే వాళ్ళకు, పనిచేసిన వాళ్ళకు ఆ ప్రేమ అనేది అట్లా ఉంటుంది, ఆ బాధ అనేది అట్లా ఉంటుంది.
మరి ఏది ఏమైనప్పటికీ ఒక మంచి వ్యక్తిని ఈనాడు మన సమాజం కోల్పోయింది. ఆయన లేని లోటు మనకు కనిపిస్తుంది. ఏది ఏమైనా, ఎన్ని ఉన్నా, అరే ఉన్నాడు పోయి మా మనిషి, పెద్ద మనిషి ఉన్నాడు అనే ఒక అది ఉంటుండే. మరి ఈనాడు చాలా బాధగా ఉంది, చాలా వెలితిగా ఉంది అంతా కూడా. నిజంగా మరి చాలా బాధాకరం. మరి ముఖ్యంగా నేను ఎప్పుడైనా ఒక తమ్మి అంటుండే, తమ్మి, తమ్మి ఇట్లా. ఆయన ఆశయాలు ఆయన మనసులో ఏముంటుండే, ఆయన ఏమి చేయాలని అనుకుంటుండే మాకు తెలుసు. ఖచ్చితంగా దానికి కంకణబద్ధులమై పనిచేస్తాం. నా సర్వీస్లో, ఆయనతో కలిసి పనిచేసిన సర్వీస్లో నేను ప్రమాణపూర్వకంగా చెప్తాను, ఎప్పుడైనా ఇబ్బందుల పాలైంది, ఏ కష్టం వచ్చినా పోయి నిలబడ్డాం. నేను థామస్ ఇద్దరమే, మాకే ఫోన్ చేస్తుండే ఇబ్బంది వస్తే, పోతుండే నిలబడుతుండే, అది అందుకించి మళ్ళీ అది చేస్తుండే. అట్లా కాపాడుకున్నాం, ఉన్నన్ని రోజులు మేము కాపాడాం. తర్వాత ఆ దైవ నిర్ణయం అది. భూమి మీద ఎప్పుడు ఉంటాం, ఎప్పుడు వెళ్ళిపోతాం అనేది మన చేతిలో లేదు. అది మేము మనస్ఫూర్తిగా చెప్పగలుగుతాం. ఆయన చేసిన సేవలు, ఆయనతో మేము కలిసి పనిచేసిన క్షణాలు మేము మర్చిపోలేము. ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినప్పటికీ ఆయన ఎక్కడున్నా ఆయనకు పూర్తి స్థాయిలో భగవంతుడు ప్రశాంతతను, శాంతిని కలిగియాలి. వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా భగవంతుడు దీర్ఘాయుష్ను, కీర్తి ప్రతిష్టలను మంచి ప్రసాదించాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ, మరి ఇలాంటి ఒక రోజులో మరి ఇలాంటి సందర్భం వస్తుందని మేము ఊహించలేదు. మరి అయినప్పటికీ ప్రతి మనిషికి పుట్టుక ఎంత సహజమో మరణం కూడా అంతే సహజం. అది తప్పించుకోలేదు. ఎంత ధనవంతుడు కానీ, కటిక పేదవాడు కానీ, పుట్టుక మరణం అనేది సహజం. కాబట్టి వారికి మా మనస్పూర్వకంగా Aiscrps కుటుంబ సభ్యులందరి తరఫున మరొకసారి నివాళులర్పిస్తూ, మరి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా మనస్పూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. ఒక చిన్న కార్యక్రమం ఉంది. మన హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడు ఉండమంటే వెళ్ళిపోయాడు. మండలం వరుణ్ కుమార్ సంస్థ.